పచ్చ కర్పూరానికి అలాగే మనం దేవునికి హారతి ఇచ్చే కర్పూరానికి చాలా తేడా ఉంటుంది. హారతి కోసం వాడే కర్పూరాన్ని వివిధ రకాల రసాయనాలను ఉపయోగించి తయారు చేస్తారు. దీనిని వాడడం వల్ల శరీరానికి హాని కలుగుతుంది. పచ్చ కర్పూరాన్ని చెట్టు నుండి తయారు చేస్తారు. దీనిని ఉపయోగించి అనేక ఆరోగ్యకరమైన ప్రయోజనాలను మనం పొందవచ్చు. కీళ్ళ నొప్పులను, కండరాల నొప్పులను సహజంగా తగ్గించడంలో పచ్చ కర్పూరం ఎంతగానో ఉపయోగపడుతుంది. కొబ్బరి నూనెను వేడి చేసి అందులో పచ్చ కర్పూరాన్ని వేసి కరిగించి ఆ నూనెను నొప్పి ఉన్న చోట రాయడం వల్ల నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. నొప్పులు త్వరగా తగ్గిపోతాయి. పిప్పి పన్ను వల్ల కలిగే నొప్పిని కూడా పచ్చకర్పూరాన్ని వాడి తగ్గించుకోవచ్చు. పచ్చకర్పూరం నూనెలో దూదిని ముంచి ఆ దూదిని పిప్పి పన్ను ఉన్న చోట ఉంచడం వల్ల నొప్పి తగ్గుతుంది. పచ్చకర్పూరాన్ని ఉపయోగించి సాధారణంగా వచ్చే జ్వరాన్ని కూడా మనం తగ్గించుకోవచ్చు. గంధాన్ని నూరి అందులో పచ్చకర్పూరాన్ని కరిగించి ఆ మిశ్రమాన్ని నుదిటి మీద రాయడం వల్ల సాధారణంగా వచ్చే జ్వరం తొందరలోనే తగ్గిపోతుంది. ఈ మిశ్రమాన్ని ఉపయోగించి జ్వరంతో పాటు చర్మంపై ఉండే దురదలను, దద్దుర్లను కూడా తగ్గించుకోవచ్చు. బ్రాంకైటిస్, అస్తమా వంటి శ్వాస సంబంధమైన సమస్యలను తగ్గించడంలో కూడా పచ్చకర్పూరం బాగా ఉపయోగపడుతుంది. కొబ్బరి నూనెలో పచ్చకర్పూరాన్ని కరిగించి వేడి చేసి ఛాతీపై రాస్తూ మర్దన చేయాలి. తర్వాత వేడి నీటితో కాపడం వల్ల శ్వాస సంబంధమైన సమస్యలు తగ్గుముఖం పడతాయి.